రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు సరఫరా చేసే గుడ్ల విషయంలో గతంలో రద్దు చేసిన పాత విధానానికే సర్కారు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం పది ఉమ్మడి జిల్లాలను ఏడు జోన్లుగా డివైడ్ చేసి టెండర్లు పిలుస్తుండగా, ఈ ఏడాది జిల్లాల వారీగా టెండర్లు పిలవాలని నిర్ణయం నిర్ణయించినట్లు సమాచారం. జిల్లాల వారీగా గుడ్లు సరఫరాల్లో గతంలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. గుడ్లను ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు తరలించినట్లు ఫిర్యాదులు వచ్చాయి. రెండు వేల ఇరవై రెండుకి ముందు కోడిగుడ్ల పంపిణీలో అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయి. కేంద్రీకృత వ్యవస్థ లేకపోవడం, జిల్లాల వారీగా కలెక్టర్ అధ్యక్షతన ఉండే డిస్టిక్ పర్చేసింగ్ కమిటీల ద్వారా టెండర్లు పిలవడం వల్ల సరైన పర్యవేక్షణ లేకుండా పోయింది. ఈ అక్రమాలను అరికట్టేందుకు రెండు వేల ఇరవై రెండులో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తమిళనాడు తరహా కేంద్రీకృత టెండరింగ్ విధానాన్ని అమల్లోకి తెచ్చింది. ఐదుగురు ఐఏఎస్ అధికారులు తమిళనాడుకు వెళ్లి స్టడీ చేశారు. పది ఉమ్మడి జిల్లాల్ని శాస్త్రీయంగా ఏడు జోన్లుగా విభజించి ఒక్క జోన్కు ప్రత్యేకంగా టెండర్లు పిలవడం ప్రారంభించారు. మహిళా శిశు సంక్షేమ శాఖ దీనికి బాధ్యత వహించింది. ఈ విధానం వల్ల గుడ్ల నాణ్యత మెరుగుపడింది. కాగా రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలకు కోడిగుడ్ల సరఫరా టెండర్ల గడువు గత నెల ఇరవై ఆరుతో ముగిసిందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు ఇటీవల ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ టెండర్లు ఓపెన్ చేయాల్సి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్లోని ఓ జోన్లో గుడ్లు సరఫరా చేస్తున్న ఓ కాంట్రాక్టర్పై పెద్ద ఎత్తున అధికారులు ఫిర్యాదు చేశారు. గుడ్లు సరఫరా చేయకుండా ఆ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టాలని అధికారులు చెబుతున్నారు. రాష్ట్రంలోని ముప్పై ఏడు వేల అంగన్వాడీ కేంద్రాలు ఉండగా ఏటా ముప్పై ఏడు కోట్ల గుడ్లు అంగన్వాడీ కేంద్రాల ద్వారా లబ్ధిదారులకు అందిస్తున్నారు. చిన్నారులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలకు రోజుకో గుడ్డు పంపిణీ చేస్తారు. సగటున రోజు పది లక్షల గుడ్లు ఉడకబెట్టి ముప్పై ఏడు వేల అంగన్వాడీ కేంద్రాల ద్వారా లబ్ధిదారులకు అందజేస్తున్నారు. లబ్ధిదారుల్లో పోషకాహార లోపం లేకుండా కోడిగుడ్లను సరఫరా చేస్తున్నారు. అలాగే కాంట్రాక్టర్ గుడ్లను సరిగ్గా సరఫరా చేయకపోయినా, గుడ్లలో నాణ్యత లోపించినా సదరు కాంట్రాక్టర్పై మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇక అంగన్వాడీ టీచర్లతో టీనేజ్ అమ్మాయిలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పిస్తామని మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క వెల్లడించారు. బాలికల రక్షణ కోసం బాలికలతోనే స్నేహ కమిటీలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. మహిళలు, బాలికల భద్రత మీద పనిచేసే స్వచ్ఛంద సంస్థలను గుర్తించి అంగన్వాడీలకు వారితో అనుసంధానం చేస్తామని చెప్పారు. ఈ స్వచ్ఛంద సంస్థలతో త్వరలోనే సమావేశం నిర్వహించి మహిళా భద్రత కోసం గైడ్ లైన్స్ రూపొందిస్తామని సీతక్క ప్రకటించారు.